హలో అందరికీ, ఇవాళ ఇంట్లోనే చాలా ఈజీగా బేకరీ స్టైల్లో కప్ కేక్స్ చేశాను. చాలా బాగా వచ్చాయి. ఒవెన్ లేకుండా, బీటర్ లేకుండా కప్స్ కేక్ చేయొచ్చో లేదో అని చాలామంది అనుకుంటారు. అవేవి లేకున్నా కూడా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా స్పాంజీగా కూడా వచ్చాయి. అదే వీడియో మీతో షేర్ చేస్తున్నాను. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మంచి స్పంజీగా కూడా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఎలా అనిపించిందో కూడా కమెంట్లో షేర్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ని పగలగొట్టండి. మీరు ఎగ్స్ వద్దనుకుంటే కనుక పెరుగు కూడా తీసుకోవచ్చు. విస్కర్తో ఒకసారి ఎగ్స్ అంతా కలిసే విధంగా బీట్ చేయండి. ఇక్కడ నేను మెజరింగ్ కోసం ఒక చిన్న కప్పు వాడుతున్నాను. ఒక కప్పు నిండా చక్కెర తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వంట నూనె వేసేసి మిక్స్ చేయండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండిని, half tea spoon baking soda, పావు టీ స్పూన్ వంట సోడా, 2-3 చుక్కల వెనీలా ఎసెన్స్ కూడా వేసేసి మొత్తం అంతా కలిసే విధంగా బీట్ చేయండి. తర్వాత మీ దగ్గర విస్కర్ కూడా లేకపోతే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే బ్యాటర్ ఒక 2-3 స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోండి. ఇప్పుడైతే బ్యాటర్ రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, పేపర్ కప్స్, ఆ కప్స్ తీసుకొని అందులోకి ఈ బ్యాటర్ని అంతా కూడా సగం వరకే ఫిల్ చేసేసి ట్యాప్ చేసుకోండి. నిండా బ్యాటర్ అయితే పోయకూడదు. మనకు బేక్ అయిన తర్వాత పిండి మొత్తం పొంగి బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి గార్నిషింగ్కి నేను కాజు, బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే కూడా వేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ ముందే నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ప్రీ హీట్ చేసుకున్నాను. ఇందులోకి ఒక స్టాండ్, ఒక ప్లేట్ పెట్టేసి ఇంతకుముందు మనము బ్యాటర్ ఫిల్ చేసుకున్న కప్స్ అన్నింటినీ ఇలా పెట్టేసి పైన ఒక మూత క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు మనము బేక్ చేసుకోవాలి. 10 to 15 minutes తర్వాత మనకు ఇలా చాలా బాగా పొంగాయి. ఒకటి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయా లేదా అనేసి ఒక చాక్ తీసుకొని గుచ్చితే మనకి బ్యాటర్ అనేది చాక్కి అంటుకోకుంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇక్కడ మనకి ఏమీ కూడా కొంచెం కూడా అంటుకోలేదు. సో మనకి ఇవి రెడీ అయిపోయినట్టే. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి.